అగ్ని న్యూస్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ. వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా తాను పోటీ చేయడం లేదంటూ గిద్దలూరు ఎమ్మెల్యే annarambabu ప్రకటించారు. దీంతో ఆయన ప్రకటన జిల్లాలోనే కాదు రాష్ట్రంలో సంచలనంగా మారింది. ysrcp నుండి గత ఎన్నికల్లో రాష్ట్రంలోనే అత్యధిక రెండో మెజార్టీతో విజయం సాధించిన annarambabu ఈసారి ఎన్నికల దూరం కావడానికి కారణం ఏంటనేపై ప్రజలు రకరకాలుగా చర్చించుకున్నారు. మొత్తానికి ఎమ్మెల్యే annarambabu మీడియా సమావేశం ఏర్పాటు చేసి మార్కాపురంలో తన అభిప్రాయాన్ని తెలియజేశారు. వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో తాను రాజకీయంగా దూరంగా ఉంటానని, అది వైసీపీలోనే ఉంటానంటూ స్పష్టం చేశారు.
జరిగే ఎన్నికల నుండి వైదొలుగుతున్నాడని చెప్పినాడు కాబట్టి ఇప్పుడైనా అందరూ కలిసికట్టుగా ఉండి ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరిని ఆశీర్వదించి మన నియోజకవర్గానికి పోటీ చేయమని పంపించిన వారి యొక్క గెలుపు కోసం అందరూ ఇప్పటికైనా కలిసి కష్టపడి కృషి చేయండి. మీలో ఒకటిగా నేను కూడా ఒక కార్యకర్తగా మీతో పాటు నేను కూడా ఉంటా. ఇప్పటికైనా కూడా మీరు ఇది చేయకపోతే ఆయన బొమ్మతో మనం గెలిచి ఆయన బొమ్మ ద్వారా మనం అధికారాన్ని అనుభవిస్తూ ప్రజల సమస్యలు తీరుస్తూ ముందుకు పోతున్న దానికి కూడా విలువ ఉండదు. అది మన మనస్సాక్షి కూడా మనం సమాధానం చెప్పుకోవాలా. ఎంతసేపు ఉన్నా కూడా ఎట్లా ఏంది మన వ్యక్తిగత స్వార్థమే కాదు, ఎవరమైనా చూసుకోవాల్సింది. మనం ఉన్నటువంటి మన పార్టీ బాగుండాలా, మన నాయకుడు బాగుండాలా, తద్వారా ప్రజలకు సేవ చేయాలనేటువంటిది ప్రతి ఒక్కళ్ళలో ఉండాలి. కాబట్టి దయచేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ రోజుటికైనా కూడా నేను పక్కకు తప్పుకున్నాను కాబట్టి మీరు సంతోషంగా పార్టీ యొక్క అభ్యర్థిని అందరం కలిసికట్టుగా గెలిపించుకునేదానికి రండి. నేను కూడా ఒక కార్యకర్తగా ఉంటానని కూడా పదే పదే మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అలాగే జిల్లా పెద్దలకు కూడా పెద్దలను కూడా కోరుతా ఉన్నా, మన మీరు మేము మనందరం కూడా ఈరోజు ఈరోజు ప్రజలకు ఏదైనా సర్వీస్ చేస్తున్నాము, గౌరవం పొందుతున్నామంటే పార్టీ ఉంది కాబట్టి ఆ పార్టీ యొక్క పార్టీలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు మన కుటుంబ సభ్యులే.
మధ్యలో మార్చు.
ప్రతి ఒక్కళ్ళు మన కుటుంబ కుటుంబ సభ్యులు అయినప్పటికీ కూడా మీరు ఎందుకు గాను నన్ను ఇంత చిన్న చూపు చూసి కనీసము నా ఆవేదన కూడా మీరు పట్టించుకోలేకపోయినారో నాకు మాత్రం కొద్దిగా బాధాకరంగానే ఉంది.
ఉంది ఉంది. Seven four seven four five five six
మేము ఎంత ఒకవేళ వ్యాపార కులస్తుని అయినప్పటికీ కూడా ఇంత జిల్లా పెద్దల్లో కూడా నన్ను ఇంత చిన్న చూపు చూడడం అనేది కూడా బాధ అనిపిస్తుంది అనేది కూడా వ్యక్తపరుస్తూ, ఫైనల్గా రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో నన్ను ఆశీర్వదించి గిద్దలూరు నియోజకవర్గానికి పంపించినటువంటి మెగాస్టార్ చిరంజీవి గారికి, నన్ను ఆశీర్వదించి మొదటి దఫా శాసనసభ్యుని చేసినందుకు గిద్దలూరు నియోజకవర్గ ప్రజలకు, ఆ రోజున్నటువంటి కేడర్ మొత్తానికి, అలాగే ఓడిపోయినప్పటికీ కూడా నన్ను వెన్నంటి ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నాయకులకు, నన్ను ఆదరించిన వారి వ్యక్తులకు, అలాగే రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో రాష్ట్ర చరిత్రలోనే రెండవ రెండవ అతి పెద్ద మెజార్టీ ఘనత నా పేరున రికార్డు ఉండేలాగా నన్ను ఆశీర్వదించి పంపించిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే గిద్దలూరు నియోజకవర్గ ప్రజలకు అందరికి కూడా ఎల్లవేళలా నేను కృతజ్ఞతగా ఉంటానని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తూ.
కాలేదా? Seven four five six seven four five six. అదే సేమ్.
Thank you for watching Agni News.